అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నూట తొమ్మిదో భాగం. దిగులుగా ఉన్న ఈషా దగ్గరికి తను ఊహించని విధంగా రాజీవ్ చేరుకున్నాడు. ఈషాని చూడగానే జీవితంలో విలువైందేదో పోగొట్టుకుని తిరిగి సంపాదించుకున్నట్టు అనిపించింది. ఈషాతో చాలాసేపు మాట్లాడాడు. తన మాటలు ఎవరూ వినట్లేదని నిర్ధారించుకున్నాక తను అక్కడికి ఎలా చేరుకున్నాడో చెప్పటం మొదలుపెట్టాడు. నీ స్థానంలో ఉన్న మరో మనిషిని చూసి ఎందుకలా ప్రవర్తిస్తున్నావో అర్థం కాక అభిని చాలాసార్లు అడిగాను. అభి గురించి తెలిసిందే కదా, త్వరగా ఏదీ చెప్పడు. అందుకే ఒకరోజు తనకి తెలియకుండానే తన మాటలు విన్నాను. అది కూడా మీ నాన్నగారు విక్రమ్ త్రిపాఠితో మాట్లాడేటప్పుడు విన్నాను. విషయం అంతా తెలిసింది. ఆయన ఇంకా ఇక్కడే ఉన్నారు. వేదాకి తెలియకుండా అభితో మాట్లాడారనుకుంటా. కానీ ఎక్కడున్నారో పూర్తిగా చెప్పలేకపోయారు. ఈ విషయం గురించి అభితో మాట్లాడకుండా ఉండలేకపోయాను. వెంటనే అభిని అడిగాను. తనకి తెలియకుండా తన మాటలు విన్నందుకు మొదట కోపగించుకున్నాడు. కానీ తర్వాత విషయమంతా చెప్పాడు. నీ స్థానంలో ఉన్న మనిషి వల్ల చాలామంది చిన్నపిల్లల ప్రాణాలు పోతాయేమోనని భయపడ్డాడు. వాళ్ళు మనుషుల రక్తం తాగే పిశాచుల్లా ఉన్నారు. కానీ నీ రూపంలో ఉన్న ఆమెని అభి ఏమీ చేయలేకపోయాడు. అందుకే గదిలో బంధించాడు. అభికి నువ్వెక్కడున్నావో తెలిసింది. కానీ నేను చేరుకోవటం ఎలాగో తెలియలేదు. ఇక్కడికి చేరుకోవాలంటే వేదాకి తెలియని వ్యక్తులైతేనే వీలవుతుందని, ఆ వ్యక్తికి పెళ్లి కాకుండా ఉండాలి అని విక్రమ్ త్రిపాఠి చెప్పారు. అదంతా ఏంటో ఎందుకలా చెప్పారో ఈషాకి అర్థం కాలేదు. నిజానికి రిక్కీ శేఖర్ వాళ్ళ టీంతో వస్తామన్నారు. కానీ అభి ఒప్పుకోలేదు. కానీ ఇదంతా ఏదో ప్రకృతికి విరుద్ధంగా జరుగుతుందని, సైన్స్కి అతీతమైందని మా అమ్మ కూడా నమ్మింది. నేను రావటానికి ఒప్పుకున్న తర్వాత అమ్మ చాలా పూజలు చేయించింది. రాజీవ్ చెప్తూనే తన పాకెట్లో నుండి ఒక పేపర్ తీసి ఈషాకి చూపించాడు. ఈషా ఆ పేపర్ నందుకుని అందులో ఏముందో చిన్నగా చదివింది. నమో రత్నత్రయాయ నమో ఆర్య వేల కోటీశ్వరాయ బుద్ధిస్తవాయ అంటూ కొనసాగుతూ నూట ఎనిమిది నామాలున్నాయి. నాకిదంతా నమ్మాలనిపించలేదు. కానీ ఫ్లైట్లో బయలుదేరిన తర్వాత ఇవి చదివాకే చుట్టూ వాతావరణం స్థిమితపడింది. అభి, శేఖర్, రిక్కీ జీపీఎస్లో నేను ఎటు వెళ్ళాలో చెప్తున్నారు. ఇప్పుడు మనం ఉత్తర భాగానికి మధ్యలో ఉన్నాము. కానీ ఆ జీపీఎస్లో చూపించిన దాన్ని బట్టి ఇక్కడికి చేరుకున్నాక నాకు చుట్టూ ఏమీ కనిపించలేదు. నిజానికి నాతో పాటు నా అసిస్టెంట్ కూడా వచ్చాడు. ఏమయ్యాడో అది తెలియలేదు. ఇక్కడికి దిగ్గానే ప్రత్యేకంగా తెచ్చుకున్న ఫోన్తో అభికి కాల్ చేశాను. చేరుకున్న విషయం చెప్పగానే కంగారు పడ్డాడు. కానీ ఇక్కడ ఎలాంటి ఇల్లు కనిపించలేదు. చుట్టూ చూశాను, అంతా నిశ్శబ్దం.
అదంతా ఒక మాయలా అనిపించింది. చుట్టూ ప్రదేశం ఎలా ఖాళీగా ఉందో అలాగే ఇక్కడ కూడా ఉంది. అభి కంగారు పడొద్దన్నాడు, నిశ్శబ్దంగా ఉండమన్నాడు. అభి చెప్పినట్టే చేశాను. ఆ తర్వాత నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాను. ఆ తర్వాత ఉదయాన్నే కళ్ళు తెరిచి చూస్తే నేను ఒక గదిలో ఉన్నాను. అక్కడికి ఎలా వచ్చానో అర్థం కాలేదు. నాకు ఎదురుగా ఇద్దరు వ్యక్తులున్నారు. నాతో వచ్చిన అసిస్టెంట్ ఏమయ్యాడో తెలియలేదు. కానీ అన్నిటికీ సిద్ధపడే వచ్చాను. రాజు చెప్పిందంతా విన్నాక ఈషాకి అయోమయంగా అనిపించింది. రాజీవ్ అంత సులభంగా చేరుకుంటాడని ఈషా అనుకోలేదు. అలా చేరుకున్నాడు అంటే దానికి మరో కారణం ఉండుంటుంది అనుకుంది. ఈషా ఆలోచిస్తూ ఉండగా రాజు అభికి కాల్ చేయటానికి ప్రయత్నించాడు. కానీ స్పెషల్లీ డిజైన్ చేసిన ఆ మొబైల్లో కూడా రాజీవ్కి సిగ్నల్ దొరకలేదు. సిగ్నల్ వీక్ అవటం కానీ ఛార్జింగ్ అయిపోవటం కానీ జరగదు. రాజీవ్కి అనుమానంగా అనిపించింది. వెంటనే శరత్కి కాల్ చేశాడు. దానికి కూడా సిగ్నల్ లేదన్న సమాధానమే వచ్చింది. ఈషాకి ఆలోచిస్తూ ఉండగా తన ఎదురుగా ఉన్నది రాజీవేనా, వేద మరేదైనా తంత్రం చేసిందా అన్న అనుమానం వచ్చింది. రాజు, మొదటిసారిగా మనం ఎక్కడ కలుసుకున్నాం గుర్తుందా? అభికి కాల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఈషా వైపు చూశాడు. తన్ని నమ్మట్లేదని అర్థమైంది. ఈషు, నువ్వేం భయపడకు, నిజంగా నేనే. మనిద్దరం మొదటిసారిగా హాస్పిటల్లో కలుసుకున్నాము. నిన్ను బాగా తిట్టాను. నా దగ్గరికి రావద్దంటూ బెదిరించాను. మొండిగా నాతోనే ఉంటూ నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు నటించి నేనే ఇంజెక్షన్ తీసుకునేలా చేశావు. నీ బర్త్డేకి బుల్లెట్ షెల్ కూడా నీకు గిఫ్ట్గా ఇచ్చాను. రాజు ఒక్కోటి గుర్తు చేస్తుంటే తనకి ఎదురుగా ఉన్నది రాజీవే అని ఈషా బలంగా నమ్మింది. సారీ రాజు, నిన్ను అనుమానించే క్షణం వస్తుందని నేను అనుకోలేదు. రామచంద్ర తిరిగొచ్చిన తర్వాత అంతా విచిత్రంగానే ఉంది. మనోహర్ పూర్తిగా చాక్లా మారటం, అతను వేదాతో ఉండటం, ఆ తర్వాత అంజని, ధృతి కూడా కొన్ని రోజులుగా నిద్రలో ఉండటం అంతా విచిత్రంగా ఉంది. ఎప్పటికైనా కనీసం నిన్ను చూడగలిగాను, ఆ తృప్తి నాకు చాలు. అసలు విషయం మర్చిపోయాను. ఆకలిగా ఉందా? తిందాంరా. రాజుని అన్ని ఆహార పదార్థాలు పెట్టిన టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళింది ఈషా. వేద ఏర్పాటు చేసిన అసిస్టెంట్ని పిలిచి రాజుకి ఇష్టమైనవన్నీ తెప్పించింది. రాజు ఈషాని కూర్చోపెట్టి తనకి ఇష్టమైనవన్నీ ప్లేట్లో వడ్డించాడు. ఇన్ని రోజులు అమ్మ నాకు వడ్డిస్తూనే ఉంది, నేను తింటూనే ఉన్నాను. ఎన్ని రోజులుగా ఒంటరిగా ఉన్నావు.
రాజీవ్ అంటూ ఈషాకి కొసరి కొసరి వడ్డించాడు. రాజు తన ప్లేట్లో ఉన్నవి తింటూ ఉండగా తనకేదో కొత్తగా విచిత్రమైన రుచితో ఉన్నట్టు అనిపించింది. అక్కడేదో ప్రమాదం జరుగుతున్నట్టు అనిపించింది. వెంటనే ఈషాని రక్షించటానికి లేచాడు. కానీ తనలో బలం లేనట్టు వెంటనే కళ్ళు తిరిగి పడిపోయాడు. ఈషా, ఇక్కడంతా విచిత్రంగా ఉంది, ఏదో జరుగుతుంది రాజు తనలో తను అనుకుంటూనే నెమ్మదిగా స్పృహ కోల్పోయాడు. రాజు కళ్ళు తెరిచి చూసేసరికి ఒక పెద్ద గదిలో ఉన్నాడు. ఆ గదంతా తెల్లని గోడలతోటి తెల్లని వస్తువులతోటి నిండిపోయింది. చాలా ఆధునికంగా కనిపించింది. ఇదేంటి, ఇదంతా భూమిపైన లేదు, నీళ్లల్లో ఉందా, భూమికి కింద భాగంలో ఉందా? రాజు ఆలోచిస్తూనే చుట్టూ చూశాడు. ఈషా స్పృహలోకి వచ్చేసరికి తన గదిలోనే ఉంది. కళ్ళు తెరుస్తూనే రాజు ఎక్కడున్నావు అంటూ చుట్టూ చూసింది. ఎదురుగా తన కోసం ఏర్పాటు చేసిన అసిస్టెంట్ కనిపించింది. ఈషాని, రాజీవ్ ఎవరు? ఆమె అడగటంతో ఈషాకేమీ అర్థం కాలేదు. రాజు రాజీవ్ ఎలా ఉన్నాడు? ఎక్కడున్నాడు? తనకేమైంది? ఈషా కలవరిస్తున్నట్టు చుట్టూ చూసింది. ఈషా, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? పగలే కలలు కంటున్నావా? నేనిక్కడ రాజీవ్ అని ఎవ్వరినీ చూడలేదు. నువ్వు పది గంటలకి పైగా నిద్రపోయావు ఆమె చెప్పటంతో, ఏంటి, నేను నిద్రపోయానా? ఈషా ఆశ్చర్యంగా ఆమె వైపు చూసింది. నీ మానసిక పరిస్థితి ఈ మధ్య సరిగ్గా లేదు. బాస్ని దాటి ఇక్కడి వరకు ఎవ్వరూ రాలేరు. నీకొచ్చింది ఖచ్చితంగా కలే. ఈషాకి అంతా గందరగోళంగా అనిపించింది. వేద తన గదిలో కూర్చునుంది. ఈషా దగ్గర నుంచి అసిస్టెంట్ తన దగ్గరకొచ్చింది. బాస్, రాజు నేను చేయమంటారు? చంపేయమంటారా? తలదించుకుని మర్యాద చూపిస్తూ భయంగా అడిగింది. మనం కొంచెం జాగ్రత్తగా లేకుండా ఉండుంటే మన ప్లాన్ మొత్తం పాడు చేసేవాడు. ఒక మామూలు వ్యక్తి ఈషా కోసం వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చాడా? అతను బ్రతికే ఉండాలి. అతను నాకు కావాలి. వేద కళ్ళు పెద్దవి చేసి దవడ ఎముకలు కనిపించేలా కోపంగా ఆమె వైపు చూస్తూ అంది. అతనిప్పుడు మన అధీనంలోనే ఉన్నాడు. అతనితో వచ్చిన అసిస్టెంట్ని ఏం చేయమంటారు? రాజు ఈషాకి ముఖ్యమైన వ్యక్తి అనుకుంటా, అందుకే అతను బ్రతికుండాలి. అతనితో వచ్చినవాడు మనకి అనవసరం. అలాంటి పనికిరాని వాళ్ళని మన దగ్గరుంచుకోవటం మంచిది కాదు. చంపేయ్. ఒక పెద్ద కుర్చీలోని కాలు మీద కాలేసుకుంటూ కూర్చొని ఆమెతో పొగరుగా చెప్పింది. వేద ఒంటి మీద ఉన్న తెల్లని గౌను ఆమె వయసుని మరింతగా దాచేసింది. ఆమె కూర్చున్న తీరును చూస్తుంటే ఈ విశ్వానికి మహారాణిలా అనిపించింది. వేదాకి మరొకసారి వంగి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయి రాజీవ్తో వచ్చిన అసిస్టెంట్ని జుట్టు పట్టుకుని బలవంతంగా లాక్కెళ్తూ చీకటిగా ఉన్న గదిలోకి తోసేసింది. నువ్వు మరెప్పుడు జీవితంలో బయటికి రావు. నీ జీవితం ఇక్కడే అంతరించిపోతుంది. నీ బాస్ని నమ్ముకొనొచ్చావు. నువ్వెంచుకున్న బాస్ మంచివాడు కాదు. రాజీవ్ అసిస్టెంట్కి తలుపు వేస్తూ ఉండగా ఆమె మాటలు చివరిగా వినిపించాయి. ఆమె తిరిగి వెళ్తూ ఉండగా ప్రొఫెసర్ విక్రమ్ ఎదురొచ్చాడు. అతనిలో ఎలాంటి తప్పు లేదు, అతన్ని వదిలేయ్. నీ బాస్కి చెప్పు, అతన్ని వదిలేస్తే తను కోరుకున్న బహుమతి ఇస్తానని. త్రిపాఠి అనటంతో ఆమె ఒక నిమిషం ఆలోచించింది. వెంటనే వేద దగ్గరికి వెళ్ళింది. మరి కాసేపట్లోనే తిరిగొచ్చి, బాస్ మీరు చెప్పినట్టే చేస్తానన్నారు. కానీ మీరు ఇస్తానన్న బహుమతి అబద్ధమైతే అతనితో పాటు ధృతి ప్రాణాలు కూడా పోతాయని చెప్పమన్నారు. ధృతి పేరు వినగానే ప్రొఫెసర్ విక్రమ్కి ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్టు అనిపించింది. ధృతి ధృతి ఇక్కడే ఉందా? ఎక్కడుంచారు? ఏం చేశారు దాన్ని? విక్రమ్ త్రిపాఠి అంటూ ఉండగా ఆమె ముందుకు నడిచి రాజీవ్ అసిస్టెంట్ని బయటికి తీసుకొచ్చింది. సార్, మీరెవరో నాకు తెలీదు. మా బాస్ కూడా ఇక్కడే ఉన్నారు. మా ఇద్దరిని బయటికి పంపించేయండి. త్రిపాఠిని బ్రతిమాలుతున్నట్టు చూశాడు. నేను ధృతి తండ్రిని. నిన్ను బంధించింది నేను కాదు. అయినా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వున్నావంటే రాజీవ్ కూడా ఇక్కడే ఉండుంటాడు. ధృతి తండ్రిని అని చెప్పగానే రాజీవ్ అసిస్టెంట్కి ఒక్కసారిగా ఒళ్ళు జలతరింపుగా అనిపించింది. మీరు ప్రపంచాన్నే భయపెట్టే ధృతి తండ్రా? ఆవిడంటే నాకు చాలా ఇష్టం. ఆవిడ్ని జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా చూస్తాను. ఆవిడిక్కడే ఉన్నారా? అతను చాలా ఆతృతగా ఆశగా అడిగాడు. త్రిపాఠి ఎలాంటి సమాధానం చెప్పలేదు. అతనికి తలనొప్పిగా అనిపించింది. విక్రమ్ త్రిపాఠి కూడా ధృతిని చూడాలనుకున్నాడు. వెంటనే వేదకి చెప్పమంటూ ఆమె అసిస్టెంట్కి చెప్పాడు. వేద వెంటనే అంగీకరించింది. అదెందుకోసమో త్రిపాఠికి తెలుసు. తన దగ్గరున్న రెడ్ స్టోన్ వెపన్ని ఆమెకి చేరవెయ్యాలి. అప్పటి వరకు ధృతిని ఈశాని విడిచిపెట్టదు. రాజీవ్ అసిస్టెంట్ త్రిపాఠి ధృతి గదికి చేరుకోగానే ఆ గదికి ఉన్న పెద్ద తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. ఇద్దరూ లోపలికి వెళ్లారు. మంచం మీద నిద్రలో ఉన్నట్టు ధృతి మొహం తేటగా కనిపించింది. అంత అందాన్ని దగ్గరగా చూడటం అదే మొదటిసారి అన్నట్టు రాజీవ్ అసిస్టెంట్ ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని చూస్తుండిపోయాడు. కానీ ఆమెలో ఎలాంటి కదలిక లేదు. సార్, ధృతి మేడం ఎందుకిలా ఉన్నారు? ప్రాణాలతోనే ఉన్నారా? ఆమెని గమనిస్తూ ఆశ్చర్యంగా అడిగాడు. నిన్ను తీసుకొచ్చిన వాళ్ళే డ్రగ్స్ ఇచ్చి మత్తులో పడుకోబెట్టారు. తనకేమీ కాలేదు, ఏమీ కాదు, బ్రతికే ఉంది. త్రిపాఠి అతని వైపు చూస్తూ నమ్మకంగా చెప్పాడు.
ఏంటి, ధృతి మేడంని ఇలా చేశారా? వాడెవడో నాకు దొరికితే వెంటనే చంపేస్తాను, పిడికిలి బిగిస్తూ కోపంగా అన్నాడతను. దీని గురించి నువ్వెంత తక్కువగా తెలుసుకుంటే అంత మంచిది, త్రిపాఠి చెప్పటంతో అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆ గదిలో నుంచి బయటికి రావటంతోనే తిన్నగా వేద దగ్గరికి త్రిపాఠి ఒక్కడే వెళ్ళాడు. తన వేలుకున్న ఉంగరాన్ని తీసి ఆమె ముందుంచుతూ, ఇది నీకు గుర్తుందా? నేనే స్వయంగా దగ్గరుండి ఈ డైమండ్ని తయారు చేయించాను. ఇది మన పెళ్ళికి గుర్తుగా ఉంచుకున్నాను. ఆ ఉంగరాన్ని చూడగానే వేదాకి బాధగా అనిపించింది. తన గతమంతా కళ్ళ ముందు ఒక్కసారిగా తిరిగినట్టు అనిపించింది. కానీ కానీ నాకు ఈ రింగ్ వద్దు, ఈ డైమండ్ వద్దు. త్రిపాఠి, ఇది నువ్వే ఉంచుకో. నేనేం కోరుకుంటున్నానో నీకు తెలుసు. ఆటలాడకుండా నాకు కావలసింది నాకిస్తే మంచిది. నాకే కోపం తెప్పించావంటే నేను మొదటిగా చంపేది ధృతిని మాత్రమే. ఆమె మనసులో బాధగా ఉన్నా అతని వైపు కోపంగా చూస్తూ అంది. విక్రమ్ త్రిపాఠి ఆమెని చూస్తూ చిన్నగా నవ్వాడు. ఆ రింగుని తన చేతిలోకి తీసుకుని దాని నుండి వజ్రాన్ని వేరు చేశాడు. పక్కనే బలంగా ఉన్న మరో వస్తువు తీసుకుని ఆ వజ్రాన్ని రెండు ముక్కలు చేశాడు. అందులో ఎర్రగా ఉన్న చిన్న రాయి కనిపించింది. వేదా కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి, ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. దాన్ని జాగ్రత్తగా రెండు వేళ్లతో అందుకొని అరచేతిలో పెట్టుకొని తన జీవితంలో మరెప్పుడు దొరకని నిధి దొరికినట్టు ఆశ్చర్యంగా సంతోషంగా చూసింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.